అందరికీ నమస్కారం చాలా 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 థ్యాంక్స్ ఇక్కడికి వచ్చినందుకు అండ్ ఇప్పటిదాకా మీరు ఇచ్చిన సపోర్ట్కి చాలా చాలా థ్యాంక్స్ ఇట్స్ రియల్లీ వామ్ అండ్ నిజం చెప్పాలంటే నేను మామూలుగా స్టేజ్లో నాకు అంత టెన్షన్ ఏమి ఉండదు ఈరోజు వన్ ఆఫ్ మై క్లోజెస్ట్ బెస్ట్ ఫ్రెండ్ పక్కన ఉన్నారు కాబట్టేమో నాకు ఇంత భయం మీ అందరికీ తెలుసు ఐ థింక్ టూ థౌజండ్ సెవెంటీన్లో ఉన్నదొక డేస్ జిందగీతో స్టార్ట్ అయిన ఫ్రెండ్షిప్ అండ్ ఇప్పుడు ఐ థింక్ ఇట్స్ బిన్ లైక్ వన్ అండ్ హాఫ్ ఇయర్ మనం కలిసి కూడా అండ్ అయినా లైక్ నాకు వి ఆర్ ఇన్ టచ్ అండ్ నేను నాకు పరద ఎంత ఇంపార్టెంట్ అని ఆయనకి చాలా క్లియర్గా తెలుసు అండ్ ఐ రిమెంబర్ ఐ థింక్ ఫ్యూ మంత్స్ బ్యాక్ ఏదో వీ హ్యాడ్ అ కాన్వర్సేషన్ అబౌట్ పరద అండ్ దెన్ ఐ వాస్ డిస్క్రైబింగ్ అబౌట్ ద మూవీ అండ్ దెన్ ఈజెట్ నీకు ఏ సపోర్ట్ కావాలన్నా నన్ను నాకు చెప్పు ఐ విల్ బి దెట్ సపోర్ట్ ఇవ్ ఫర్ ద స్పెత్ సో That kind of a friend and matter uh, any day, any issue, I can just call him and he'll be there for you. Alandi friendships cinema industry and I'm really, really, really blessed that I have a friend like you. Thank you so much. Uh, this this means a lot. in the busy schedule to be a little bit of a little bit of a little bit a little bit a of I hope Ramagaru will hum the song or something. No. But fans were singing for you. No. Probably a fan should sing for him. But but I'm really happy that now he is a lyricist too. We are hoping a lot more songs from you. And once again, thank you, thank you, thank you so much for doing this one. Thank you. Anva thank you so much. సినిమా గురించి నేను చాలా చెప్పానులే నేను ప్రతిరోజు చెప్తున్నా నన్ను వీళ్ళందరికీ తెలుసు కూడా ఇంకేం చెప్పాలి ట్రైలర్ చూపించాను బాగుంది కదా ట్రైలర్ వస్తారు కదా థియేటర్కి చూస్తారు కదా థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ వెరీ వెరీ మచ్